Welcome to Hit T V. నేను మీ నిర్మల. ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకంటే మన ప్రత్యేక తెలంగాణ ఏర్పడి ఇప్పుడు పది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదకొండవ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఈ పదకొండు సంవత్సరాల తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన సందర్భంగా కూడా మన తెలంగాణ రాష్ట్రంలో మరి ఏ పార్టీలు ఏ పా ఏది ప్రతిపక్షము ఏది అధికార పక్షం అనేది పార్టీల విషయం పక్కన పెడితే, ప్రజలు మాత్రము చాలా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఆనందంగా గడిపేస్తున్నామనే ఒక సాటిస్ఫాక్షన్ మాత్రం కనిపిస్తూ ఉందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పది సంవత్సరాలు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వము మరి అధికారంలో ఉండి అన్ని సంక్షేమాలను కూడా మొదలుపెట్టి మరి అందరికీ కూడా అందజేసి రైతులకు కూడా చాలా గొప్ప మేలు చేసి, ముందు రైతన్న అంటారు కదా, జై జవాన్ జై కిసాన్ అంటారు, అది కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే నెరవేరిందని కూడా చాలా దేశాలు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఆ ఘనత మన తెలంగాణ రాష్ట్రానికే దక్కింది. కాబట్టి మరోసారి తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఇక విషయంలోకి వెళ్తే మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రము అవతరణ దినోత్సవం కాబట్టి ఈ సందర్భంగా మరి కల్వకుంట్ల కవిత గారు సంచలనమైన వార్త ఒకటి తీసుకొచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే మొన్న చూసుకున్నట్లయితే తను ప్రత్యేక కార్యాలయాన్ని కూడా, తెలంగాణ జాగృతి కార్యాలయాన్ని తను ప్రారంభించడం కూడా జరిగింది. అదే విధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు మరి ఈ రోజున ఆవిర్భావం దినోత్సవ సందర్భంగా తను అందరికీ ఒక సూచన ఇస్తుంది అనుకోవచ్చు, దీనికి శ్రీకారం చుట్టింది అనుకోవచ్చు. దేనికి అంటారా? మరి ప్రతిపక్షాలు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఒకటి హాట్ టాపిక్గా మారింది. తను ప్రత్యేక పార్టీ పెట్టబోతున్నారు, సపరేట్ పార్టీ పెట్టబోతున్నారు కవిత గారు అని. మరి ఆ పార్టీ పెట్టడానికి నాంది పలికింది ఈ రోజు. మరి తెలంగాణ అవతరణ దినోత్సవం రోజే నాంది పలికారు కల్వకుంట్ల కవిత గారని కూడా చెప్పుకోవచ్చేమో. జనాలకు అదే అనుమానం కూడా ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అని పకడ్బందీగా చెప్పే సూచనలు అయితే కనబడుతున్నాయి. ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? మరి ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు నూతనంగా ప్రారంభించిన తెలంగాణ జాగృతి కార్యాలయంలో రెండు జెండాలు ఈరోజు ఆవిష్కరించడం కూడా జరిగింది. మామూలుగా అయితే ప్రతి సంవత్సరం కూడా అన్ని పార్టీలు కలిసి ప్రజలు కూడా అందరూ కూడా ఒక జెండాను ఎగరవేస్తూ వచ్చారు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు. అది జాతీయ జెండా అని చెప్పుకోవచ్చు, తెలంగాణ జెండా అని కూడా చెప్పుకోవచ్చు. ఆ రెండు ఎగరవేసే వాళ్ళు. కానీ మన జాతీయ జెండాతో పాటు మరి కల్వకుంట్ల కవిత గారు ఇంకో జెండాను కూడా ఆవిష్కరించడం జరిగింది. మరి పార్టీ పేరు కూడా దాదాపు ఖరారు అయిపోయినట్టేనేమో అని ఈ జెండా ఆవిష్కరణ తర్వాత అందరూ కూడా అనుమానాలతో సోషల్ మీడియాలో అన్ని వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి, అన్ని వ్యాఖ్యలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అదేంటి అంటే కూడా తెలంగాణ జాగృతి అనే పేరుతోనే పార్టీ కూడా స్టార్ట్ చేస్తారేమో, పార్టీ పేరు ఇదేనేమో అని పక్కాగా అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే ఆమె ఎగరవేసిన జెండా ఫస్ట్ జెండా చూపిస్తా మీకు, రెండో జెండా కూడా చూపిస్తాను. ఫస్ట్ జెండా చూడండి మరి, జై భారత్ అని చెప్పేసి కూడా ఇండియా జెండాని ఎగరవేయడం కూడా జరిగింది, మన జాతీయ జెండాని. జాతీయ జెండాని ఎగరవేసేటప్పుడు జై భారత్ అని అందరూ నినాదాలు చేసుకుంటూ నూతన కార్యాలయంలోనే జాతీయ జెండాని ఎగరవేసింది కల్వకుంట్ల కవితక్క అని చెప్పొచ్చు. మరి ఇంకో జెండా ఏంటో మీకు చూపిస్తాను. విన్నారు కదా మరి మీరే, ఎందుకంటే జై తెలంగాణ జై జాగృతి అంటే ఇక్కడ జాగృతి తెలంగాణ జాగృతి జెండాను నూతనంగా ఆవిష్కరించారు కల్వకుంట్ల కవితక్క అని చెప్పుకోవచ్చు. మరి నూతనంగా ఆవి ప్రారంభించిన కార్యాలయం పేరు కూడా తెలంగాణ జాగృతి కార్యాలయం అని పెట్టడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆ జెండా కూడా కొత్తగా తను నూతనంగా ఆవిష్కరించారు తెలంగాణ జాగృతి అని చెప్పేసి. ఇప్పుడు నినాదాలు ఏం వినబడ్డాయంటే జై జాగృతి జై తెలంగాణ అని. అంటే ఇదంతా చూస్తుంటే అందరికీ అర్థమైపోతలేదా ఇంకా? ఎందుకంటే తను ఖచ్చితంగా పార్టీ పెట్టి తీరుతున్నారు, ఆ పార్టీ పేరు కూడా జ తెలంగాణ జాగృతి అని అందరికీ అర్థమైపోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక దీన్ని బట్టి ఫిక్స్ అయిపోవచ్చు అని చెప్పేసి కూడా మనం అనుకోవచ్చు. ముఖ్యంగా విషయం ఏంటంటే మరి ఎన్ని రోజులు కూడా ఎన్ని సంవత్సరాలు కూడా ప్రత్యేక తల తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కావచ్చు, ఏర్పడక ముందు కూడా తను ఉద్యమంలో పాల్గొన్నప్పుడు కూడా కేవలము మాజీ సీఎం కేసీఆర్ గారి విషయానికి వచ్చి తన కూతురని ఒక భావంతోటే ప్రజలందరూ ఆదరించారు, తనను అభిమానించారు, తనను ముందుకు నడిపించారు. అది పార్టీ కార్యకర్తలు కావచ్చు, పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరు కావచ్చు, వాళ్ళంతా వాళ్ళతో పాటు ప్రజలు కూడా. మరి కేసీఆర్ గారు కూతురుగానే పేరు తెచ్చుకున్న కవిత గారు మరి కేసీఆర్ గారి మొహం చూసే తనని ఆదరించారు. కానీ ఇప్పుడు ఒంటరి పోరాటం చెయ్యబోతుంది కల్వకుంట్ల కవిత గారు అని చెప్పుకోవచ్చు. ఈ ఒంటరి పోరాటం చెయ్యడానికి సిద్ధంగా ఉంది, మొదలుపెట్టింది, అడుగు ముందుకేసింది. ఈరోజు తెలంగాణ ఆవిర్భవించిన రోజు కాబట్టి మరి తెలంగాణ ఆవిర్భవించిన రోజునే తన జెండాను కూడా ఆవిష్కరించడం జరిగింది. మరి దీన్ని బట్టి అందరు ఫిక్స్ అయిపోయారు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా మరి కల్వకుంట్ల కవిత గారికి ఇది మైనస్ కాబోతుందా, ప్లేస్ కాబోతుందా? అంటే ఎక్కువ శాతం మైనసే అవుతుందేమో అని అనుమానాలు వస్తున్నాయి. ఎందుకు అంటే కూడా ఇక్కడ కవిత గారు ఒంటరి పోరాటం చేసి తను గెలవగలదా? ఎందుకంటే పార్టీ కార్యకర్తలు కూడా ఇప్పటి వరకు ఏ ఒక్కరు కూడా బీఆర్ఎస్ నుంచి మరి కల్వకుంట్ల కవిత గారి వెనకాల వచ్చినట్టు తెలియట్లేదు, తనకు సపోర్టుగా నిలబడ్డట్టు తెలియట్లేదు. తను పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించినప్పటికీ కూడా ఎవ్వరు కూడా ఇప్పటి వరకు స్పందించలేదు. బీఆర్ఎస్ నుంచి ఏ విధమైన స్పందన లేకుండా పోయింది, ఎవరి సపోర్టు కూడా లేకుండా పోయింది. దీనిపైన ఎవరు మాట్లాడకుండా పోయారు. అసలు ఏంటి, ఏం జరగబోతుంది? తను ఒంటరిగా పోరాడగలదా? ఎందుకంటే ఒంటరి పోరాటం చేస్తే తను గట్టెక్కలేదేమో, తను గెలవలేదేమో, తనకు మైనస్ అవుతుందేమో, ఎందుకు ఇంత సాహసం చేస్తుంది కల్వకుంట్ల కవిత? మరి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి జనాలకు అర్థమయ్యేలాగా, ప్రతిపక్షాలకు అర్థమయ్యేలాగా అన్ని స్టెప్పులు తీసుకుంటూ ఖరారు చేసేస్తుంది మొత్తంగా సపరేట్ పార్టీ పెడతాను అని చెప్పేసి. అలా ఖరారు చేస్తున్న ఈ సమయంలోనే ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజే తెలంగాణ జాగృతి జెండాను కూడా ఆవిష్కరి ఆవిష్కరించడం అనేది అందరి ప్రజల్లో ఒక గట్టి నమ్మకాన్ని అయితే తీసుకురావడం కూడా జరిగిందని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా కల్వకుంట్ల కవిత సపరేట్ పార్టీ పెట్టింది అని. ఇంకొక ఇప్పుడే వచ్చిన బ్రేకింగ్ న్యూస్ ఏంటయ్యా అంటే ఒక నలుగురు మరి ఎమ్మెల్యేలు వాళ్ళ పార్టీకి రాజీనామా చేసి కూడా కల్వకుంట్ల కవిత వెనకాల నడవడానికి సిద్ధమవుతున్నారు. వాళ్ళు సపరేట్ సపరేట్ పార్టీలలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా కల్వకుంట్ల కవిత వెనకాల రాబోతున్నారు అని సంచలనమైన వార్త ప్రజల్లోకి ఇప్పుడు దూసుకెళ్తుంది. అది సాయంత్రం లోపు ఏం జరగబోతుంది అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇది నిజమా అబద్ధమా అని చెప్పేసి. మరి ఆ నలుగురు ఎమ్మెల్యేలు ఎవరు? కవిత వెనకాల ఎందుకు రాబోతున్నారు? కవితకు సపోర్టుగా వస్తారా? ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఏ ప్రతిపక్ష నాయకులు కావచ్చు, అలాగే బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఎవ్వరు కూడా తన వెనకాల ఎవరు సపోర్టుగా నిలబడలేదు. తను నూతన కార్యాలయము ప్రారంభించినప్పుడు కూడా అక్కడ కూడా ఎవ్వరు కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు రాలేదు. ఈ రోజు చూసుకున్నట్లయితే జెండా ఆవిష్కరణలో కూడా ఇంకొక విషయము, తను ఎప్పుడైనా కూడా జాగృతి జెండాతో పాటు ఆ జాగృతి కండువాతో పాటు అలాగే బీఆర్ఎస్ కండువా వేసుకునేది. కానీ ఇప్పుడైతే బీఆర్ఎస్ కండువా కనిపించలేదు, తెలంగాణ జాగృతి కండువానే కనిపించింది. అదే కాకుండా వెనకాల ఉన్న కార్యకర్తల మెడల్లో కూడా వాళ్ళు కూడా కేవలము తెలంగాణ జాగృతి జెండాలను మాత్రమే ధరించి ఉండడం అనేది అందరినీ అనుమానాలు రేకెత్తిస్తున్న విషయం అని కూడా చెప్పుకోవచ్చు. కానీ మరి కల్వకుంట్ల కవిత గారు లాస్ట్లో మాత్రము జై జాగృతి జై కేసీఆర్ అని.
మరి ఇదేం విడ్డూరము అని మరి ప్రతిపక్షాలు క్వశ్చన్ చేస్తాయేమో. జై జాగృతి అని సపరేట్ పార్టీ పెట్టినావు, సపరేట్ జెండాను ఆవిష్కరించినావు, సపరేట్ కార్యాలయాన్ని పెట్టినావు, కానీ మధ్యలో మళ్ళీ జై కేసీఆర్ ఏంటి అంటారేమో. ఎందుకు అంటే మరి కేసీఆర్ సపోర్ట్ కూడా కోరుకుంటున్నారు, కానీ బీఆర్ఎస్ నుంచి విడిపోయి బయటకు వచ్చానని చెప్తున్నావు ఓ పక్క, కేసీఆర్ అండదండలు కావాలని కోరుకుంటున్నావు ఓ పక్క. అంటే తండ్రి కూతుర్లు కలిసి ఆడుతున్న నాటకమా అని ప్రతిపక్షాలు రేపు పొద్దున్నే మళ్ళీ ఈ విషయం పైన కూడా చాలా కాంట్రవర్సీ కూడా కాబోతుందేమో. ఇవన్నీ కూడా ఆలోచిస్తుంటే ఏం అనుమానాలు వస్తున్నాయి అంటే మరి ఈరోజు అన్నిటికంటే ముఖ్యము ఈ తెలంగాణ జాగృతి జెండా ఆవిష్కరణ అనేది అందరి వైపు మాత్రము ఇప్పుడు ఇది వెళ్ళబోతుంది. అంతేకాకుండా అందరినీ అనుమానాలకు కూడా గురి చేయబోతుంది. ఓ పక్కనేమో ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్న చాలా మంది కార్యకర్తలు ఇప్పటి వరకు మా కల్వకుంట్ల కవితక్క మా కవితక్క అని అందరూ సపోర్టుగా నిలబడ్డ వాళ్ళందరూ కూడా మహిళా కార్యకర్తలు కూడా కావచ్చు. మరి వాళ్ళు ఈరోజు ఏం మాట్లాడబోతున్నారో, ఏమైనా ఏ ఎలాంటి సంచలనమైన వార్తలు వినిపించబోతున్నారో అనేది మనం కూడా వేచి చూడాల్సి ఉంది. ముఖ్యంగానైతే మరి కవితక్క మొత్తానికి జెండా ఆవిష్కరణ చేసింది, పార్టీ కార్యాలయాన్ని పెట్టింది. ఇక కేవలము కేవలం పార్టీ పేరును అనౌన్స్ చేయడానికి డెడ్ లైన్ మాత్రమే, ఒక సన్న గీత అంటారు చూసారా, ఆ సన్న సన్న గీత మాత్రమే అడ్డుగా ఉందని చెప్పుకోవచ్చు. ఆ గీతను కూడా తొలగించే అవ ఆ గీతను కూడా తొలగించే టైము అతి త్వరలో ఉందేమో అనిపిస్తుంది. మరి ఆ టైం కూడా త్వరలోనే రాబోతుంది కాబట్టి ఇక అనుమానమే లేదనుకోవచ్చు. జెండా ఆవిష్కరణ జరిగిన రోజే పార్టీ కూడా నిర్ణయించేశారు, పార్టీ పేరు కూడా నిర్ణయించేశారు అని డౌటే లేకుండా చెప్పుకోవచ్చేమో అని మాకు అనిపిస్తుంది. మరి వేచి చూద్దాం ఆ పార్టీ పేరు కూడా ఎప్పుడు ఈ త్వరలోనే ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు అనేది కూడా మనం కూడా వేచి చూడాలి అందరితో పాటు. మరి అప్పటి వరకు చూస్తూనే ఉండండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.